భారతీయ జనతా పార్టీ ఏదైతే లోక్సభ ఎన్నికలు పదమూడవ తేదీ ఈ నెల జరుగుతున్నాయో, మన పార్టీ అభ్యర్థిగా మరి ఉద్యమ నాయకుడు, అనేక సార్లు ఎమ్మెల్యేగా మంత్రిగా పనిచేసి విశేషమైనటువంటి అనుభవం ఉన్న ఈటల రాజేందర్ గారు భారతీయ జనతా పార్టీ అభ్యర్థిగా మన ముందుకు వస్తూ ఉన్నారు. ప్రజలందరికీ కూడా భారతీయ జనతా పార్టీ తరపున మేము విన్నవించే విన్నపము ఏంటి అంటే, భారతీయ జనతా పార్టీ గత పది సంవత్సరాలుగా కేంద్ర ప్రభుత్వం ఏర్పాటు చేసి ఏ విధంగా ప్రభుత్వాన్ని నడిపిస్తుందో, దేశాన్ని అభివృద్ధి పదంలో నడిపిస్తుందో మనందరూ కూడా గమనించవలసినటువంటి అవసరం ఉంది.
నేనన్నా నీకు అదాలనుకుంటా అదాలనుకుంటా అంటే.
మరి పదకొండవ స్థానంలో ఉన్నటువంటి భారతదేశ ఆర్థిక వ్యవస్థ ఈరోజు ఐదవ స్థానానికి వచ్చింది. మొబైల్ తయారీ రంగంలో గతంలో మనం విదేశాల మీద ఆధారపడితే ఈరోజు ప్రపంచంలోనే అతిపెద్ద మరి మొబైల్ తయారీ కేంద్రంగా, రెండవ అతిపెద్ద కేంద్రంగా భారతదేశం అభివృద్ధి చెందుతూ ఉంది. అటు పారిశ్రామిక రంగంలో అనేకమైనటువంటి విప్లవాలు మరి భారత ప్రభుత్వం, నరేంద్ర మోడీ ప్రభుత్వం తీసుకొచ్చిందని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నా. కొన్ని విషయాలు మనం గమనిస్తే మరి సాహసోపేతమైనటువంటి నిర్ణయాలు మరి ముస్లిం మహిళలకు ప్రయోజనకరంగా ఉండే విధంగా ట్రిపుల్ తలాక్ అనే దాన్ని రద్దు చేసి మరి వాళ్ళ యొక్క ఆత్మగౌరవాన్ని కాపాడింది మరి భారతీయ జనతా పార్టీ, మరి నరేంద్ర మోడీ ప్రభుత్వం అని సందర్భంగా తెలియజేస్తూ ఉన్నా. అంతేకాకుండా సర్జికల్ స్ట్రైక్స్ అనేవి మరి పాకిస్తాన్ భూభాగంలోకి వెళ్ళి మరి ఏదైతే పుల్వామా దాడిలో ప్రతీకారంగా చేసిందో, మరి తద్వారా మరి చుట్టుపక్కల ఉన్నటువంటి దేశాలకి భారతదేశం యొక్క సౌరవ సార్వభౌమాధికారాన్ని, భారతదేశం యొక్క భద్రతా వ్యవస్థను మరి తెలియజేసినటువంటి విషయాన్ని మనం గమనించాలని సందర్భంగా తెలియజేస్తుంది. ఇంకా ఒకటి కాదు, రెండు కాదు, ఐదు వందల సంవత్సరాలు నుంచి అపరిష్కృతంగా ఉన్నటువంటి రామ మందిరాన్ని నిర్మించడమే కానీ, అంతేవిధంగా మరి అనేక మందిని పారిశ్రామికవేత్తలుగా తీర్చిదిద్దటమే కానీ, విదేశాలకు మరి వారికి స్కాలర్షిప్ల ద్వారా వారిని పంపించి చదివించడమే కానీ అనేక విషయాల్లో మరి భారత ప్రభుత్వం ప్రజలకు అండగా ఉందని, ఎనభై కోట్ల మంది గరీబ్ కళ్యాణ్ అన్న యోజన అనే పథకం ద్వారా ఎనభై కోట్ల మంది ఆకలి తీర్చినటువంటి ఘనత నరేంద్ర మోడీ ప్రభుత్వం ఉందని సందర్భంగా గుర్తు చేసుకుంటున్నాం. ఈటల రాజేందర్ గారు ఒకవేళ ఖచ్చితంగా సంపూర్ణమైనటువంటి విశ్వాసం ఉంది, వారు గెలుస్తారు. అలాగే కేంద్ర మంత్రి కూడా వారు అవుతారు. తద్వారా ఈ ప్రాంత ప్రయోజనాలు అన్నీ కూడా బాగుంటాయి. కాబట్టి అందరూ కూడా ఈటల రాజేందర్ గారికి మద్దతు తెలుపుతూ కమలం పువ్వు గుర్తుపై ఓటేసి అఖండమైనటువంటి మెజారిటీతో గెలిపించాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ముప్పై ఒకటో డివిజన్లో ఉన్నటువంటి మరి కాలనీలో, ఆర్జీకే కాలనీలో ఇంటింటి ప్రచారంలో భాగంగా ఈరోజు మరి కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతూ ఉంది. ఈ కార్యక్రమానికి ఎస్సీ మోర్చా మరి ఎన్ఎంసీ అధ్యక్షులు కుంకి రాము గారు తదితర కార్యకర్తలతో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఇంటింటి ప్రచారంలో భాగంగా మేము ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించి ప్రతి ఇంటికి కూడా కరపత్రాన్ని తీసుకువెళ్ళి ఓటును అభ్యర్థించి వారి యొక్క విజయానికి మేము సంపూర్ణమైనటువంటి మద్దతు తెలియజేస్తూ వారికి వారి కోసం ప్రచారం చేయటం జరుగుతూ ఉంది. ప్రతి ఒక్కరూ కూడా ఈటల రాజేందర్ గారికి మద్దతు తెలిపి కమలం పువ్వుపై పువ్వు గుర్తుపై ఓటేసి వారిని అఖండమైనటువంటి మెజార్టీతో గెలిపించాలని వినయపూర్వకంగా మీ అందరినీ కూడా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. భారత్ మాతాకి, భారత్ మాతాకి, కమలం పువ్వు గుర్తుకే, కమలం పువ్వు గుర్తుకే, కమలం పువ్వు గుర్తుకే. ఈటల రాజేందర్ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, జేపీ నడ్డా గారి నాయకత్వం, అమిత్ షా గారి నాయకత్వం. భారత్ మాతాకి.